హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చాయ్ దగ్గర ఏమేమి టిఫిన్లు చేశారు ఫ్రెండ్స్? ఈరోజు అయితే మేము ఇడ్లీ అయితే చేసామన్నమాట. టిఫిన్కి అయితే ఇంకా చేనుకి అయితే వెళ్ళాలి, పొలానికి అయితే మందు చల్లాలి. ఇంకా కలుపు తీసినాం, ఇంకా పై మందు కొట్టినాం, ఎర్ర రోగం అయితే పోయింది. చేనుకి అయితే ఇంకొకసారి వరి పొలంలో మందు అయితే పోయాలి. ఒకసారి చల్లితే అయిపోద్ది అనమాట. ఇంకా మంచిగానే ఉంది చేను అయితే, వరి పొలం అయితే బెటర్నే ఉంది. ఇంకా మొక్కజొన్నకు వచ్చేసి కోతులు అయితే వస్తున్నాయి. ఇంకంతే, ఇంకా రెండు సార్లు తడి పెడితే అయిపోద్ది అనమాట. పంట చేతికి వచ్చినట్టయితే. మొక్కజొన్న అయితే ఫస్ట్ టైం వేసినా బెటర్నే ఉంది ఫ్రెండ్స్. కాకపోతే ఇంకా కోతులు బాధ ఒకటే ఉందనమాట. ఇంకా వైట్ గులాబీ అయితే వేసినాం అనమాట, వైట్ ఎల్లో కాంబినేషను. ఇంక ఇప్పుడే రెండు పూలు అయితే పూసినాయి, ఇంకా ఒక మొగ్గ అయితే ఉంది. చాలా రోజుల తర్వాత పూలు అయితే పూసినాయి అనమాట. ఈరోజు అయితే చెట్లల్లోకి అయితే వచ్చేసాను. చూసారు కదా, పూలు అయితే మంచిగా పూసినాయి అనమాట. మేమైతే చేనుకి వెళ్దామనే లోపల మా ఆయన అయితే చేపలు తీసుకొచ్చిండు. లైవ్ చేపలు చూడండి, బంగారు తీగ చేపలు అయితే తీసుకొచ్చిండు అనమాట. ఇంకా చేపల కూర అయితే చేయాలి, ఇంకా పొలం దగ్గరికి వెళ్ళాలి. ఇంకా చేపలను అయితే రుద్ది ఇంకా వండేసరికి లేట్ అయ్యేటట్టే ఉంది. ఈరోజు తొందరగా వెళ్ళి చేలో పని కంప్లీట్ చేసుకోవాలి, ఎండలు ఫుల్గా ఉన్నాయని చెప్పేసి మేము తొందరగా పని చేసుకునే లోపల మా ఆయన అయితే ఇంకా చేపలు అయితే తీసుకొచ్చిండు. ఇంకా చేపలను అయితే రుద్దుతుండు చూడండి. చేపలు రుద్దటం అయితే అయిపోతుంది, కూర అయితే చేయాలి. ఇంకా నేను చేపల కూర ఎలా చేస్తాను ఏంటి అనేది ఒక ఫుల్ వీడియో పెట్టాను కదా, లాంగ్ వీడియో చూడండి. ఇంకా నేనైతే ఎప్పుడైనా అలా చేస్తానన్నమాట. ఇంకా నాకు వచ్చినట్టుగా, ఇంకా నాకు నచ్చినట్టుగా అలా అనమాట. మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇంకా ఎట్లా చేస్తానమాట లాంగ్ వీడియో చూడండి, ఒకసారి అయితే పెట్టాను లాంగ్ వీడియో, అదైతే చూడండి. ఇంకా అలా చేస్తానన్నమాట. ఇప్పుడైతే చేపలు రుద్దటం అయితే అయిపోతుంది. ఇంకా చేపల కూర చేసి చేనుకి అయితే వెళ్ళాలి. చేనుకి అయితే చిన్న కాకరకాయలు టమాటాలు కూర అయితే చేశారనమాట. ఇంకా కూర అయితే తీసుకెళ్తాను, చేపల కూర చేసి ఇంటి దగ్గరే పెడతానమాట, తీసుకెళ్ళను. ఇంకా చేలో మందు జల్లి వచ్చిన తర్వాత చేపల కూర అయితే తింటామన్నమాట. ఓకేనా మరి, బంగారు తీగ చేపలు అయితే రుద్దటం అయితే అయిపోతుంది, కూర అయితే చేయాలి ఫ్రెండ్స్. మీరేమేమి కూరలు చేశారు ఈరోజు స్పెషల్స్? నేనైతే చిన్న కాకరకాయ టమాటా చేశాను. ఇంకా చేపల కూర చేసి ఇంకా చేనుకి అయితే వెళ్ళాలి. చేపలు రుద్దటం అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా, ఎలా ఉన్నారు? మన ఛానల్ నేమ్ వచ్చేసి nagamani village and vlogs అనమాట. కొత్తగా చూసే వాళ్ళు అయితే లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, చేపలు రుద్దటం అయితే అయిపోతుంది. కూర అయితే ఇంకా పొయ్యి మీద వేసి కూర రెడీ కాగానే ఇంకా చేనుకి అయితే పోవాలి ఫ్రెండ్స్. ఇంకా బతికున్న చేపలు కదా, కొంచెం లేట్ అయింది రుద్దేసరికి. ఇంకా లైవ్ చేపలు అయితే తీసుకొచ్చిండు మా ఆయన అయితే. ఇంకా జన కూడా వెళ్ళింది, బంగారు తీగ చేపలు అయితే జన కంపల్సరీగా వెళ్ళిద్ది అనమాట. ఇంకా చూసారు కదా, జన అయితే వెళ్ళింది అనమాట. ఇంక ఇదైతే సాయంత్రం అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి సాయంత్రం అయితే ఫ్రై అయితే చేస్తాను. జన అయితే ఇప్పుడైతే చేయను అనమాట, ఎందుకంటే చేనుకి అయితే బయలుదేరిపోయాం కదా. కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ మరి. బాయ్ బాయ్ అందరికీ.